అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. దేవుని నుండి దూరమయ్యామని మనకి ఎలా తెలుస్తుంది? ప్రార్థన, వాక్యధ్యానంపై శ్రద్ధ ఉండకపోవడం, విశ్వాసం తగ్గిపోతుంది, లోకానికి దగ్గర అవుతాం, ఆత్మీయ స్నేహం కోల్పోతాం, చర్చికి వెళ్ళాలని అనిపించదు, అలవాటు ప్రార్థన, ఆచార భక్తి చేస్తాం, ఆత్మలో భారం ఉండదు, పాపాన్ని ప్రేమిస్తాం, ప్రతి విషయం దేవుని మీద కాక మనుషుల మీద ఆధారపడతాం, సంతోషాన్ని లోకంలో పాపంలో వెతుకుతాం, కోపం, తిరుగుబాటు, బూతి మాటలు, అహంకారం, గర్వం, ఈర్ష్య వస్తుంటాయి. శ్రమ వచ్చినప్పుడు దేవుని నిందిస్తాం, పవిత్రంగా పరిశుద్ధంగా జీవించలేం, సంఘంలో కలవాలని ఆసక్తి ఉండదు, అశాంతి, అసమాధానం, నెమ్మది లేని బ్రతుకు. దేవుడు అనేక సార్లు వాక్యంతో మనతో మాట్లాడుతున్నా అది మనకు కాదులే అని నిర్లక్ష్యంగా ఉండటం. యెషయా అరవై ఐదో అధ్యాయం రెండవ వచనంలో ఇట్లా ఉంది, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడి నల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుచున్నాను. యోహాను పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో కూడా ఇట్లా ఉంది, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవరు నాయందు నిలిచి ఉందురో, నేను ఎవరి యందు నిలిచి ఉందునో వారు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఈ వీడియో మీకు ఆలోచనను కలిగించిందా? మీ హృదయానికి తాకిందా? అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీతో దేవుడు మాట్లాడే సందర్భం ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆత్మీయమైన మాటలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you.